అందరికీ శుభోదయం. దాదాపు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా 130 డేస్, సంఖ్యగా మాత్రమే చెప్తున్నా. I'm not really counting. ఏ రోజు స్టాక్ ఆ రోజే, దేనికదే సంపూర్ణం, దేనికదే పరిపూర్ణం. అష్టావక్ర సంహిత పూర్తయింది. నాకు తెలిసి ఇంకా వేరే ఏవి చర్చించక్కర్లే. కాకపోతే మనకంటే ముందు ఈ భూమి మీద నడిచిన ఎందరో మహానుభావులు అద్భుతమైనటువంటి గ్రంథాల్ని మనకు పరిచయం చేశారు. అయితే అందరికి చదివే సమయం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చదివిన అర్థం చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, సరిగ్గా అనలైజ్ చేయొచ్చు, చేసుకోకపోవచ్చు, లేకపోతే రకరకాల పూర్వాగ్రహాల వల్ల వాళ్ళకు నచ్చినట్టు దాన్ని అన్వయించుకోవచ్చు. అట్లా కాకుండా ఏదైనా ఒక శాస్త్రం కానీ, గ్రంథం కానీ, మంత్రం కానీ సరిగ్గా గ్రాస్ప్ చేసి దాన్ని అత్యంత తేలికైన పరిభాషలో అన్వయించుకొని దాన్ని ఆచరణగా మార్చుకోవడానికి అవన్నీ ఉన్నాయి. సో ఆ ప్రయత్నంగానే నాకు అనిపించింది, అంటే ఈ నేను ఉన్నంత వరకు ఉదయం పూట రకరకాల శాస్త్రాల్ని, రకరకాల గ్రంథాల్ని, వాటిలో ఉన్న మూలాన్ని, వాటికి పట్టుకొని ఉన్న సారాంశాన్ని, ఆ జ్ఞాన రసాన్ని ఎట్లా తేలిగ్గా చెప్పొచ్చు అనే ప్రయత్నం చేద్దాం నిర్ణయం తీసుకుని ఎవరు విన్నా వినకపోయినా అట్లీస్ట్ నాకు ఒక ఆత్మావలోకనం లాగా ఉంటుంది. ఓహో, ఒకే విషయాన్ని ఇన్ని రకాలుగా స్పృశించారు, ఇన్ని పద్ధతుల్లో స్పృశించారు. దేశం ఏదైనా, ప్రాంతం ఏదైనా, మనిషి జెండర్ ఏదైనా కూడా సత్యం యొక్క మూలస్థితి మారదు అని మనకి పరిపరి విధాలుగా తెలియజేసే ఒక అవకాశం అంతే. ఇప్పుడు అష్టావక్ర సంహితలో ఏ సూత్రానికి ఆ సూత్రం పరిపూర్ణమని చెప్పాను నేను, ఎందుకంటే నిజము కాబట్టి. అవి బట్టి బట్టి జ్ఞప్తికి పెట్టుకొని పండితుడు అవ్వడానికి ఉపయోగపడే సూత్రాలు కావు. ఏదో ఒక్కదాన్ని పట్టుకొని ఈ భవసాగరాన్ని హాయిగా ఈదే అటుపక్క గట్టుకు చేర్చేటువంటి ఒక జ్ఞాన నౌకలు అవి. ఇప్పుడు అష్టావక్ర సంహిత అయిపోయిన తర్వాత నా మనసులో కొన్ని ఉన్నాయి. మొట్టమొదటగా నాకు స్ఫురించింది తావో తే చింగ్. టోటల్ 86 స్టాంజెస్ ఉంటాయి. అవన్నీ విరోధాభాష్యాలుగా కనిపిస్తాయి. లావోత్సు యొక్క అద్భుత జ్ఞాన సృష్టి, దాన్ని నేను తెలుగులో కూడా అనువదిస్తున్నాను. దాని మీద ఎందరెందరో భూమి మీద వ్యాఖ్యలు రాశారు, ట్రాన్స్లేషన్ చేశారు. ఓషో లాంటి వాళ్ళు, లేకపోతే పూజ్య రవిశంకర్ కావచ్చు, ఎనీ అదర్ పర్సన్, వాళ్ళు చెప్పారు దాని గురించి. దానికి కారణం ఏమిటి అంటే, ఈ సత్యానికి సంబంధించిన పద్ధతి ఎలా ఉంటుంది అంటే, ఎంత చెప్పినా అర్థం కాదు, ఎన్ని రకాలుగా చెప్పినా అర్థం కాదు. కానీ వింటూ ఉండగా ఎక్కడో ఒక చోట స్ఫురించి అంతా ఒకేసారి అర్థమవుతుంది. అంటే ఒక డోర్, ఒక చిన్న బ్లాక్ ఓపెన్ అయితే ఆ ప్యాలెస్ అంతా ఓపెన్ అయినట్టే. అట్లా తావో తే చింగ్ అనుకుంటున్నాను చేద్దామా అని, ఎందుకంటే ఆల్రెడీ నేను చేస్తున్న వర్క్. దాన్ని కూడా మీరు శ్రద్ధగా వినండి. అష్టవక్ర సంహితలో ఏముందో అటువైపే తీసుకెళ్తుంది ఇది. లేకపోతే జస్ట్ 7 లేదా 6-7 శ్లోకాలు ఉన్నటువంటి ఆదిశంకరుల నిర్వాణ శతకం చాలా అద్భుతమైనటువంటిది చెప్పుకోవచ్చు. లేకపోతే నాకు స్ఫురించిన మరొక అద్భుతమైనటువంటి ప్రామాణిక ఆత్మజ్ఞానానికి సంబంధించిన ప్రామాణికమైనటువంటి అందరూ తెలుసుకోవాల్సిన, అందరూ ఆచరించాల్సిన విషయం ఉన్నటువంటి మరొక గ్రంథం అధ్యాస భాష్యం, ఆదిశంకర్ల వారిది. అది కూడా చాలా ఎక్స్ట్రాడినరీ డాక్యుమెంట్. అంటే ఆ ప్రపంచంలో ఇక అటువంటి డాక్యుమెంట్ ఇంకొకటి లేదు. అధ్యాస భాష్యం. మనం ధ్యాస అంటాం, అధ్యాస అంటాం. ధ్యాస అన్నది కాన్సన్ట్రేషన్ కాదు, జస్ట్ ఒక కన్నేసి ఉంచడం. ఈ అధ్యాస ఏవేవి నీవి కాదో వాటి మీద నువ్వు ఒక కన్నేసి ఉంచావు, అందుకని బాధపడుతున్నావు అంతే. సో నీవి కాని వాటి మీద నీ దృష్టి ఉండటం వల్ల నువ్వు బాధపడుతున్నావు. సో ఇది నేతి నేతి. ఇప్పుడు నిర్వాణ షటకమైన నేతి నేతినే, ఆ తర్వాత అధ్యాస యోగమైన నేతి నేతిని. అంటే ఇది నేను కాదు, అది నేను కాదని తెలుసుకుంటూ ఏది నీవు అది మిగలడం. నువ్వు మిగులుతున్నావంటే అది అయ్యే ఉన్నావు అని. ఇది సాధనకు అతీతం ఇవన్నీ కూడా. ఆ తర్వాత బుద్ధుడు చెప్పినటువంటి హార్ట్ సూత్ర కావచ్చు, లేకపోతే ప్రజ్ఞాపారమిత సూత్ర కావచ్చు, లేకపోతే బ్రహ్మసూత్రాస్ కావచ్చు. అందులో జైమిని మహర్షి దగ్గర నుంచి రకరకాల గొప్ప గొప్ప వాళ్ళు ప్రవచించిన ఎన్నో అద్భుతమైనటువంటి సూత్రాలు ఉన్నాయి. అసలు బ్రహ్మసూత్రాలు కనుక చదివితే దాని మూలంలోకి వెళ్తే మళ్ళీ అష్టావక్ర సంహిత యొక్క సారంలోకి రీచ్ కావాల్సిందే. కాకపోతే చిన్న చిన్న చిక్కులు ఉన్నాయి. అంటే సాంప్రదాయానికి సంబంధించినటువంటి సూత్రాలుగా కనిపించేవి కొన్ని, కానీ అల్టిమేట్గా నేను నిలబెట్టే ఆ సత్యం యొక్క చర్మస్థితి అదే. అట్లా కాకుండా ఏదైనా పద్ధతిని ఆలంబనగా చేసుకొని వెళ్ళే సూత్రాలు కొన్ని ఉన్నాయి, కానీ అల్టిమేట్గా నువ్వు నిలబడే ఆ చరమస్థితి అదే. అట్లాగే అష్టావక్ర సంహిత అయినా, అట్లాగే నిర్వాణ షటకమైన, అట్లాగే తావోతే చింగ్ అయినా, అట్లాగే Chuang Tzu the book of Zhuangzi అయినా, లేకపోతే బ్యూటిఫుల్ మన జెన్ స్టోరీస్ ఉన్నటువంటి the Zen bones, ఇట్లాంటి పుస్తకాల్లో ఒకటే విషయాన్ని రకరకాలుగా చెప్పబడింది అనమాట. ఆ తర్వాత ఒకవేళ మనం ఒక కథలాగా చెప్పుకోవచ్చు ఎవ్రీడే అంటే the book of Mirdad స్పృశించవచ్చు. So ఇప్పుడు బ్రహ్మసూత్రాల్లో ఏది తీసుకున్నా కూడా ఆ మూల వస్తువుని కనబడనీయకుండా చేసే అన్నిటినీ పక్కకు జరుపు అనే ఒక స్ఫురణ కలుగుతుంది. ఎగ్జాంపుల్, నేను ఊరికే ఇట్లా కర్త శాస్త్రార్థవత్వాత్ అని ఒక సూత్రం ఉంది. ఇది కర్త అధికరణానికి సంబంధించింది. అంటే ఇప్పుడు శాస్త్రానికి ప్రయోజనం ఉంది కాబట్టి జీవుడు కర్తగా కనిపిస్తున్నాడు. కానీ కర్త భావన అంటే కర్త అవుతున్నాడు అతను, కానీ కర్త భావన లేకుండా ఒకవేళ అతను జీవించగలిగితే ముక్తి ఉందని మళ్ళీ తీసుకెళ్తాడు అటువైపు. నువ్వు ఏ పని చేసినా ఫలితం ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఈవెన్ నీళ్లు మరిగించినా ఆవిరి వస్తుంది. కానీ సమస్య ఎంత ఎక్కడ వస్తుంది? నేను మరిగిస్తేనే నీళ్లు ఆవిరి, ఆవిరికి కారణం నేను అనుకుంటే బాధ. సో నీళ్లు మరిగితే ఆవిరి వచ్చింది, నేను నిమిత్త మాత్రుని అనుకుంటే అది ఆనందం. సో they every సూత్ర అంటే మన భారతదేశంలో అసలు జ్ఞాన భాండాగారం అని చెప్పొచ్చు. ఒకటా రెండా, కానీ ఒక్కటే అన్నిట్లో ఉన్న బ్యూటీ ఏమిటంటే నీవు లిబరేట్ అవ్వడానికి ఎక్కడి నుంచైనా నీకు దారి దొరకవచ్చు. ఈ భూమి మీద ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని రకాల మనసులు ఉన్నాయి కాబట్టి, అన్ని రకాల మనస్తత్వాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇప్పుడు జిహ్వకో రుచి, పుర్రెకో బుద్ధి అన్నట్టు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కనెక్ట్ అవుతుంది అంతే. తెలిసిన వాడికి అన్నిట్లో మూలమే చూస్తాడు, తెలియని వాడు మూలాన్ని చూడ్డానికి తనకు నచ్చింది పట్టుకుంటాడు. ఆ తర్వాత లోపలికి వెళుతున్న కొద్దీ ఓహో ఏవి అంటుకోని వాడిని నేను అని వాడు తెలుసుకుంటాడు. ఆ తర్వాత ఏది చదివినా వాడికి ఆ మూలమే స్ఫురిస్తుంది. అదే బ్యూటీ ఆఫ్ స్పిరిచువాలిటీ. తెలియనప్పుడు ఏదో ఒక్కటి పట్టుకొని అక్కడి నుంచి చాలా కష్టపడి సాధన చేసి ఒక దగ్గర రీచ్ అయిన తర్వాత తిరిగి నువ్వు వేరేవి చూసినప్పుడు అనిపిస్తుంది అన్నిట్లో అదే స్ఫురిస్తుంది. సో అందుకని నేను అనుకుంటున్నా, రేపటి నుంచి నిర్వాణ శతకం చెప్పుకుందాం. నిర్వాణ శతకం జస్ట్ నాకు తెలిసి ఒక 6 శ్లోకాలు లాంటివి అవి శంకరులు. ఇది అద్భుతం అసలు. నిర్వాణ శతకము అష్టావక్ర ఒకటే. రెండోది మీరు చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా ఒక సత్యానికి సంబంధించిన స్పిరిచువల్ టెక్స్ట్ చెప్పినప్పుడు మనం ఓన్లీ వ్యవహారికంగా ఏ వ్యక్తి అది చెప్పాడో చెప్పాలి తప్ప వ్యక్తి ప్రాధాన్యత లేదు. అష్టావక్రుడి యొక్క మూలము ఆదిశంకరుల వారి మూలము నుంచి బయటకు వచ్చినవి ఇవి. అందుకని అష్టావక్ర సంహిత అండ్ నిర్వాణ శతకము, ఆ తర్వాత తావో తేచింగు, లేకపోతే అధ్యాస భాష్యం, ఇవన్నీ ఒక్కటే. వ్యక్తి ప్రాధాన్యత సంబంధం లేదు ఇక్కడ. ఆదిశంకర్ల వారు చెప్పింది ఇది అని మనం వ్యవహారికంగా తెలుసుకోవడానికి మూలం ఏమిటి? ఆదిశంకర్ల వారిది కాదు, అది కంప్లీట్ ప్రకృతికి సంబంధించింది. నేను ఇప్పటికే ఈ విషయాన్ని ఎన్నోసార్లు ఉటంకించున్నాను. నేను ఈ శరీరం వదిలేసే వరకు ఈ విషయాన్ని చెప్తాను. దానికి కారణం ఏమిటి? ఎక్కడన్నా స్ఫురించవచ్చు. ఆధ్యాత్మికత పూర్తి ప్రకృతి విషయం, ప్రపంచ విషయాలకు ఆధ్యాత్మికతకి ఏ సంబంధం లేదు. ఎవరెవరైతే ప్రాపంచిక విషయాల్లో మీరు విజయం సాధించాలి, డబ్బు సంపాదించాలి, ఇదా చేస్తే విజయం వస్తుంది, ఇట్లా చేస్తే, అదంతా నేను మిమ్మల్ని మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నం. ఆధ్యాత్మిక పూర్తి వైయక్తికం, వ్యక్తిగతం. ఆ తర్వాత ప్రకృతికి వ్యక్తికి ఉన్న సంబంధం తప్ప ప్రకృతికి వ్యక్తికి మధ్య ఉన్న ప్రపంచానికి సంబంధించిన విషయం కాదు. ఇంకొక చివరి మాట, ఏ ఆధ్యాత్మిక గ్రంథమైనా చదివినప్పుడు ఒక్కటి అర్థం చేసుకోవాలి, నీవున్నావు, మూలం ఉంది తప్ప మధ్యలో ఇంకేవి లేవు. ఇప్పుడు ఒక ఎనిమల్ కుక్క ఉందనుకోండి, ఆ కుక్కకు ప్రకృతికి మధ్యన ఇంకా మరీ ఏమీ లేవు. సో మనిషి వచ్చేసరికి ఆ ప్రకృతికి ఆ మనిషికి మధ్యన ప్రపంచం వచ్చి దూరింది. డబ్బు, పేరు ప్రఖ్యాతులు, ఆ కుటుంబము, వంశము, పరువు ప్రతిష్ట, ఆ తర్వాత నేను అన్న భావన, ఫాల్స్ ఐడెంటిటీసు, ఆ తర్వాత కులం, మతం, ఇక what not, విజయం, అపజయం, సుఖం, దుఃఖం, ఇవన్నీ వచ్చేసాయి. సో ఇప్పుడు ఇవన్నీ దాటుకొని వాడు ప్రకృతిని అర్థం చేసుకోవడానికి చేసే ఒక అకారణ ప్రయత్నం వాడి ఆధ్యాత్మికత అవుతుంది. అట్లా కాకుండా నువ్వు ప్రపంచాన్ని మొట్టమొదటి స్టెప్లోనే పక్కకు జరిపేయి. అప్పుడు నువ్వు జీవితాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఒక్క సెకండ్లో నీకు విషయం చిక్కుతుంది. సో నిర్వాణ శతకం ఇది ఒక 10 నుంచి ఒక 20 టాక్స్లో పూర్తి చేసుకో. చిన్న చిన్న విషయాలు, బట్ మనం మాట్లాడుకుందాం దాని గురించి. మనకి ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్తున్నాను, రికార్డ్ అవుతుంది, ఎవరైనా భవిష్యత్తులో దాన్ని కాంట్రడిక్ట్ చేయొచ్చు, సరిచేయొచ్చు కూడా. అది సలహా ఇచ్చే ఉద్దేశంతో కాదు. మనందరి ప్రయత్నం సత్యాన్ని తెలుసుకున్నప్పటికీ అది భాషగా చెప్పినప్పుడు ఒక్కొక్కసారి వేరేగా కనిపించవచ్చు. ఎగ్జాంపుల్, అహం నిర్వికల్పో నిరాకార రూపో అనుంది.
నిర్వికల్ప అనే దానికి సంబంధించిన ఒకానొక డెఫినేషన్, దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ నేను ఇస్తాను. ఇంకొక వ్యక్తికి అవి సూట్ అవ్వకపోవచ్చు. తద్వారా అసలు నీకు నిర్వికల్ప సమాధి గురించి ఏం తెలుసాయా అనడానికి వీల్లేదు. నిర్వికల్ప అంటే ఇదండి, ఇది నేను అనుకుంటున్నాను, ఇది నా అనుభవం, అనుకోవడాలు ఉండవు, ఇది నా అనుభవం అని చెప్పినప్పుడు ఏది మంచి ఎక్స్ప్రెషన్ అయితే ఆ మంచి ఎక్స్ప్రెషన్ వేరే వాడు తీసుకుంటే సరిపోతుంది. అహం నిర్వికల్పో నిరాకార రూపో, నేను ఆకారం లేని వాడిని, నేను నిర్వికల్పుడని ఎవరు చెప్తున్నారు? ఆకారం గల ఆదిశంకరుడు. ఇప్పుడు ఇది కల్పనగా వచ్చింది, మనస్సులో ఒక ఆలోచనగా వచ్చింది, నిర్వికల్పత ఎట్లా? సో విరోధాభాష్యం అనేది స్పిరిచువాలిటీకి సంబంధించిన ఒక స్థితి. నువ్వు విరోధాభాష్యము, ద్వైతము అంటే చెప్పేవాడు చెప్తున్నది రెండు కలిపి సత్యాన్ని ప్రమాణీకరించవలసి వస్తుంది. అందుకే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. బట్ ఒక్కసారి నేను చెప్పిన కదా, ఆధ్యాత్మికత సాధనకు సంబంధించిన విషయం కాదు, బట్టి పట్టడము కాదు, పాండిత్యము కాదు, సమాచారము కాదు, లేకపోతే మెమరీ కాదు, స్ఫురణ, స్మరణ కూడా కాదు, స్ఫురణ. అది ఎప్పుడైనా స్ఫురించవచ్చు హఠాత్తుగా నడుస్తున్నప్పుడు. ఇప్పుడు నేను ఒక చిన్న జెన్ స్టోరీ చదివాను. ఒక ఎన్లైటెండ్ మ్యాన్ అనుకోండి, అతను కున్న ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఏంటి అన్నప్పుడు గురువు చెప్తాడు, అతను వర్షంలో తడుస్తున్నప్పటికీ అతను నానడు అంటాడు. తన శరీరం నానినట్టు అతను చూస్తాడు అంటాడు. అందరు గమనం ఉంటారు. ఒక వ్యక్తి నవ్వుతాడు కిల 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 కిల. అప్పుడు శిష్యుడు గురువు శిష్యుడు వైపు చూస్తాడు, మిగతా వాళ్ళంతా అతని వైపు చూస్తారు. What is this nonsense, ఎక్కడికి వచ్చానేమిటి, వర్షం పడుతుందంట, వర్షంలో తన శరీరం నానుతుందంట, తను నానడంట, ఆ నానని వ్యక్తి ఆ నానుతున్న శరీరాన్ని చూస్తాడంట, ఏంది పిచ్చి అంతా అని చెప్పి వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతూ ఉండగా హఠాత్తుగా వర్షం పడుతుంది. సడన్లీ he experience స్ఫురిస్తుంది, కరెక్ట్, నా బాడీకి టచ్ అవుతుంది, నాకెక్కడ టచ్ అవుతుంది అన్న స్ఫురణ. నేను చాలామందిని అడుగుతాను, ఇప్పుడు నేను హర్ట్ అయ్యాను అన్నది మనసుకు టచ్ అయింది, నేను ఎవడో మెచ్చుకున్నాడు మనసుకు టచ్ అయింది. మనసుకు ఎప్పుడైనా చలవుతుందా? మనసుకు ఎప్పుడైనా ఉక్కబోస్తుందా? సీజన్స్ ఉన్నాయా మనసుకి అని అడుగుతాను. నాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదు మనసుకు సీజన్స్ ఉంటాయని. అలాంటప్పుడు మనసుకి గాయం ఎట్లయితుంది? సో నీవే అనవసరంగా రుద్దుకుంటున్నావు తప్ప నీకు ఏది రుద్దబడదు. నీవు నిజమైన నేనుకి ఏవి పట్టుకోవు, అది ప్రకృతి స్థితి. ఇట్లాంటి విషయాల గురించి రకరకాల పద్ధతుల్లో చెప్పుకునే ప్రయత్నం తప్ప, నేను చెప్తున్నా ఎవరికి ఉపయోగపడుతుందా, ఎవరికి ఉపయోగపడదు, ఎవరికి ఉపయోగపడదా ఏమో, ఒక్క మాట ఉపయోగపడవచ్చు. నిన్ననే ఒక మిత్రుడు ఒక మెసేజ్ పెట్టాడు నాకు యూట్యూబ్లో, ఎంత బాగుంది అది, వెరీ రియల్.
నేను అష్టావక్ర సంహిత వింటున్న 2-3 రోజుల్లో నా ఫోన్ పోయింది. కానీ అప్పటికి నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఫోన్ పోయిందన్న విషయాన్ని అర్థం చేసుకున్నా, బట్ ఫోన్ పోయిందని బాధపడలే అన్నాడు. అయినప్పటికీ నా ఫోనో ఎవరి ఫోనో తెలియదు, బట్ అష్టావక్ర సంహిత 130 టాక్ వరకు విన్నాను, I have understood something, నాకు స్ఫురించింది అన్నాడు. ఇప్పటికి ఫోన్ దొరకలే, కానీ అతన్ని కొట్టుకుపోలేదు, అతను పోగొట్టుకుపోలేదు, అతనికి ఏ బాధ కలగలేదు. ఈ చిన్న స్ఫురణ కలిగిందనుకో, జీవన్ముక్త స్థితి ఈ క్షణం అందుబాటులో ఉంది. సో మిత్రులారా, ఆదిశంకర్ల వారి గురించి, ఆదిశంకర్ల వారు చేసినటువంటి కొన్ని రచనల గురించి, అట్లాగే ఆదిశంకర్ల వారి నిర్వాణ శతకం గురించి మనము రేపటి నుంచి ఊరికి చెప్పుకుందాం. ఊరికే నేను చెప్పుకుందామంటే నేను మళ్ళీ ఎవరినో అడ్రస్ చేస్తూ నాకే చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే వాణి ఉంది, నేను చెప్తున్నా అన్న భావన లేదు, ఎవరినో ఉద్ధరించాలన్న ఆలోచన లేదు, ఎవరికి నష్టము కాని కొన్ని మాటలు. ఇది అంటాం కదా, వర్షపు చినుకులు వల్ల ఎవరికి నష్టం, కోయిల పాటల వల్ల ఎవరికి నష్టం, చెట్ల కదలికలకి వచ్చే చిరుగాలి వల్ల ఎవరికి నష్టం, అనంతంగా అసంఖ్యాకంగా విరబూసే ఆ పూల సువాసన వల్ల ఎవరికి నష్టం, తుమ్మెద జుంకారాల వల్ల ఎవరికి నష్టం, పసిపిల్లవాడి అమాయకపు నవ్వు వల్ల ఎవరికి నష్టం, ఒక జ్ఞాని మౌనం వల్ల ఎవరికి నష్టం, అట్లాగే ఈ అకారణంగా బయలుదేరిన మాటల వల్ల ఎవరికి నష్టం, ఎవరికి నష్టం లేదు. నా జీవిత సారాంశం అంతా ఒక్క మాటలో నేను తెలుసుకున్నది, నా వల్ల మీకేం లాభం లేదు, ఉండకపోవచ్చు, కానీ నష్టమైతే అస్సలు లేదు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. నా వల్ల ఎవరికి లాభం లేదు, అది క్లియర్, కానీ నా వల్ల ఎవరికి నష్టం లేదు, అది అంతే క్లియర్. నా వల్ల ఎవరికైనా లాభం ఉంటే ఉండవచ్చు, అయినా నష్టం లేదు. నా వల్ల ఎవరికైనా అనంతమైన లాభం కలిగి ఉండవచ్చు నా ప్రమేయం లేకుండా, అయినా నష్టం లేదు. నా వల్ల ఒక జీవితం పరిపూర్ణంగా గట్టు మీద పడవచ్చు, అయినా సరే నష్టము లేదు. అందుకే ప్రకృతి యొక్క మూలస్థితి, దానివల్ల లాభం ఉందో లేదో నష్టమైతే లేదు. తుమ్మ చెట్టు వల్ల లాభం ఉందో లేదో నష్టమైతే లేదు, దాని దగ్గరికి వెళ్ళకంతే. సో నిర్వాణ శతకం రేపటి నుంచి సరదాగా చెప్పుకుందాం. అష్టావక్ర సంహిత, నిర్వాణ శతకం యొక్క సారము, తావో తేచింగ్ యొక్క సారము ఒక్కటే, వేరే కానే కావు. సరే, ఇప్పుడు సత్యము తెలిసిన వాడు ఎందుకు వినాలి? ఎన్ని రకాలుగా సత్యం చెప్పబడ్డదో తెలుసుకోవడానికి ఊరికే వినాలంతే, ఊరికే చదవాలంతే. రెండోది, మనకంటే ముందు అద్భుతమైన ప్రాణులు ఈ భూమి మీద నడిచారు.
అద్భుతమైన ప్రవచనాలు చేశారు, అద్భుతమైన కావ్య సృష్టి చేశారు, అద్భుతమైన మంత్ర సృష్టి చేశారు, అద్భుతమైన కార్యాలు చేసి చూపించారు, గొప్ప గొప్ప దేవాలయాలు కట్టారు. ఈ ఇంత టెక్నాలజీ ఉన్న రోజుల్లో మనం ఒక ఇటుక మీద ఇటుక పేర్చలేకపోతున్నాం. అసలు మనిషి సృష్టి, మనిషి యొక్క ఇంటెలిజెన్స్, మనిషి యొక్క క్రియేటివిటీ అపారం. ఇప్పుడు అందరూ అడుగుతారు, పుస్తకాలు ఎందుకు రాస్తున్నావు? నేను అడుగుతాను, దేవాలయాలు ఎందుకు కట్టారో అందుకే పుస్తకాలు రాస్తున్నాను. కోయిల ఎందుకు కూస్తుందో నేను పుస్తకం అందుకే రాస్తున్నాను. ఇప్పుడు కోట్స్ ఆఫ్ మెషిన్ పుస్తకం ఆల్మోస్ట్ పూర్తిగా వస్తుంది. నాకు తెలిసి జనవరిలో పెట్టుకుందాం దాని లాంచ్. డిసెంబర్ అనుకున్నాను. చలికి ఆ రాయడం అన్నది కొంచెం శారీరకంగా ఇబ్బంది ఉంది, మనసు ఫ్రీగా ఉన్నా కూడా అంతే. Still I'm writing on and off. ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న చిదానంద రూపానికి, మీ అందరిలో ఉన్న శివుడికి, అందరిలో ఉన్న ఆదిశంకరుడికి, అందరిలో ఉన్న అష్టావక్రుడికి, అందరిలో ఉన్న జనకుడికి, అందరిలో ఉన్న రామకృష్ణ పరమహంసకి, అందరిలో ఉన్న మా రమణ తాతకి, అందరిలో ఉన్న ఆ కోయిలకి, ఆ చిన్న పిల్లవాడి అమాయకత్వానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. శ్రీ సరస్సు వయసు.